చాలా మంచిది. లక్కీ అంకు రండి. పదిహేడు ఏ పదిహేను పదిహేడు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు ఎనభై ఆరు తొంభై రూపాయలు పంతొమ్మిది వేల రూపాయలు ఏ పంతొమ్మిది యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు తొంభై ఒకటి తొంభై ఒకటి ఒకటి యాభై రెండు రూపాయలు రెండు యాభై రెండు యాభై. అరే రామేమయ్య ఓ పిల్లలు నన్ను రావే
ఐదు రూపాయలు పెట్టండి.
తొంభై ఇక్కడ సింహం అండి. ఆ పంతొమ్మిది వేల ఐదు వందలు ఏ పోనీ పంతొమ్మిది వేల ఐదు వందలు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఆరు కొట్టేస్తున్నా. నా ఆధారం అడిగాను. పంతొమ్మిది వేల ఆరు వందలు ఏ పంతొమ్మిది ఏడు వందలు పంతొమ్మిది వేల ఏడు వందలు ఏ దోడే పోనీ అన్న ఆసాం అడిగాను. నిన్న తొంభై ఐదు తొంభై ఏడు రూపాయలు పంతొమ్మిది వేల ఏడు వందలు ఏ దో అడే పోనే తీన్ తీన్.
సో ఈరోజు జెండా పాడ పడినటువంటి తేజ రకము పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు. ఇదే రకం అండి, మన సబ్స్క్రైబర్ అన్నమాట. రైతులు వచ్చేసారు. హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో లైవ్ ధరలు కనిపిస్తూ ఉన్నది కదా, తెలుసుకున్నాను. మొత్తం తిరిగాను మార్కెట్ మొత్తం, రైతులను అడిగానండి సరుకు ఎలా ఉంది, తర్వాత క్వాలిటీ ఎలా ఉంది, మీ ఏరియాలలో ఎంత దిగుబడి వస్తుంది. మేజర్ నా ఈ యొక్క వీడియోకి నేను ఒక్కటే కోరుకుంటా ఉంటున్నాను, ఈ ఒక్క వీడియోని మాత్రం లైక్ చేయండి. జై శ్రీరామ్. ఎందుకు లైక్ చేయమంటున్నానంటే మిర్చి రేట్ అనేది రెక్కలు వచ్చినాయని చెప్పి అంటా ఉన్నారు కదా, సో అది ఎంతవరకు పెరుగుతుంది, ఎలా పెరుగుతుంది, ఏసీలో స్టాక్ వెళ్తుందా లేదా. ఇవాళ ఇరవై కొంచెం పెరిగిన, నిన్న పదిహేను వేలు, ఇవాళ కొంచెం పెరిగిన రేటు మాత్రం నిలబడి పదిహేడు వేల ఏడు వందలు జెండా పాటతో స్పీడ్ మార్కెట్ అయితే కొనుగోలు పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు జెండా చేశారు కదా తేజ రకానికి. పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలకు అన్నీ కూడా ఒకటి రెండు ఎక్కడనో క్వాలిటీ బాగాలేనివి పోతా ఉన్నవి. పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ స్పీడ్ ఉందండి, చెప్తా ఉన్నాను కదా. తేజ తాలు విషయానికి వచ్చినా కూడా పన్నెండు వేలు, మిక్సింగ్ లాలకట్లు అయితే పదమూడు వేల రూపాయల వరకు తాలే కొనుగోలు అవుతూ ఉన్నవి. గుర్తుపెట్టుకోండి, రైతుల దగ్గర సరుకు అనేది చాలా తక్కువ మోతాదులో ఉన్నది, సరుకు లేదు. నేను తిరుగుతూనే ఉన్నా రోజు ఫీల్డ్లలో, అయినా కూడా మీ ఏరియాలలో ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అనేది కామెంట్ చేయండి ప్రతి ఒక్క రైతులు. అలాగే క్వాలిటీ బాగున్నవి ఏసీలో కూడా ఈ రేట్లో అమ్ముకోవడం బెటర్ అని చెప్పి చాలా వరకు రైతులు కూడా అమ్ముకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఏసీలో పెట్టుకుంటే మన ఈ రేట్ వస్తుందా లేదా అని చెప్పి అనుకోవడము, లేదా మనకి చాలా అప్పులు ఉన్నాయి కదా, అసలే పండింది పది క్వింటాలు ఐదు క్వింటాలే కదా అమ్ముకుందామని మరికొంతమంది ఎక్కడెక్కడో నుంచి వచ్చి వ్యాపారస్తులు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. క్వాలిటీ బాగున్నవి, అలాగే కలర్ బాగున్నవి. ఆ పైన ఇక పంతొమ్మిది వేల ఏడు వందలు మస్తు స్పీడ్ ఉందన్నమాట మార్కెట్ అయితే. మనకు ఇన్ని రోజులు కష్టపడ్డాము, మంచి రోజులు వచ్చాయని చెప్పి రైతులు అనుకుందాము. ఇదే రేటు నిలకడగా నిలబడాలి, ఇంకా రేటు కొంచెం పెరగాలని మనం ఆ ఆంజనేయ స్వామిని కోరుకుందాము. గుర్తుపెట్టుకోండి. దయచేసి నేను అన్నది ఒకే ఒక లైక్ చేసి రోజు లైవ్ మార్కెట్లో ఉండి రైతులు అక్కడ వెళ్తే మన సబ్స్క్రైబర్ చుట్టూ గుమ్ముగూడారు, వాళ్ళ దగ్గర కొంచెం డిస్టర్బెన్స్ అవుతూ ఉందని మార్కెట్లో అంతా ఒక గుంపు కూడితే ఆ పక్కన వచ్చి వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు కూడా నేను చెప్పినటువంటి ఫాలోవర్స్ ఎవరైతే ఫాలో అయ్యారో నిజంగా చెప్తా ఉన్నాను స్వామి, వాళ్ళందరి పంటలు బాగున్నవి. అంటే ఫాలో అవ్వండి. ప్రతిరోజు నేను ఫీల్డ్లు తిరిగి రైతుల ఇన్ఫర్మేషన్లు నా పొలంలో నేను ఇప్పటికే ఒక పది క్వింటాలు అమ్మాను, మళ్ళీ ఇరవై క్వింటాల కాపు అయితే సెట్ అయింది. నేను మందులు స్ప్రే చేయడం కూడా చూపెట్టడం జరుగుతుంది. అలాగే ఖమ్మంలో ఎక్కువ తేజ మార్కెట్లో వస్తవి, అన్నిటికీ డిమాండ్ ఉందండి. త్రీ థర్టీ ఫోర్ కానీ, సూపర్ టెన్ కానీ, నంబర్ ఫైవ్లు కానీ, ఆర్మూర్లు కానీ, షార్కులు కానీ, అవేవి లావు రకాలు పదివేలు పన్నెండు వేలు ఉన్నవి కూడా ఇప్పుడు మన మార్కెట్ త్రీ ఫోర్ వన్ ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు వరంగల్లో కొనుగోలు అవుతూ ఉన్నవి. అవి కూడా మంచి డిమాండ్ ఉందని చెప్పుకోవచ్చు. నెంబర్ ఫైవ్లు కానీ, త్రీ ఫోర్ వన్లు కానీ నాటకాలు డబ్బీ కడ్డీ బ్యాటికల్ టూ జీరో ఫోర్ త్రీలు కర్ణాటకలో విపరీతమైన డిమాండ్ ఉంది. టూ జీరో ఫోర్ త్రీలు మంచి డిమాండ్ ఉందండి. అవి కూడా మధ్యాహ్నం లోపల ఏ రకాలు ఎలా కొనుగోలు చేస్తున్నారు అనేది నేను ఫుల్ వీడియో పెడతాను. దయచేసి వీడియో చూసిన రైతులు లైక్ చేసి దయచేసి షేర్ చేయమంటున్నాను. మీకు ఏ రకాల గురించి ధరలు కావాలి, అలాగే ఎన్ని ఏ ఏ రకాలు ఎలా కొనుగోలు, సీడ్ రకాల తాళ్ళు కూడా ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల వరకు ఎప్పుడు చూడలే. లావు రకాల తాళ్ళు ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు అంటే అది మామూలు విషయం కాదు కదా. సో గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇది చెప్పాలనుకుంటున్నాను. మధ్యాహ్నం మీకు ఒక షార్ట్ వీడియోలో పెడతా, ఎంత బస్సు వచ్చింది, అలాగే ఏ ఏ రకాలకి ఎంత డిమాండ్ ఉంది అనేది. సో సరుకు పెరిగినా మార్కెట్ దూసుకోబోతుంది, గుర్తుపెట్టుకోండి. రేపటి మార్కెట్లో తెలుసుకుందాం లైవ్లో. బాయ్.